అందరికీ నమస్కారం అండి. ఈరోజు తాజా సమాచారంలో భాగంగా ప్రభుత్వ పెన్షనర్లందరికీ భారీ శుభవార్త, పెంపు అరవై ఏళ్ళు రద్దు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి అప్డేట్స్ అన్నీ తెలుసుకోవాలి అంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్న పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం త్వరలోనే శుభవార్త అయితే అందించబోతుంది. ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్ల సుదీర్ఘ డిమాండ్లను పరిష్కరిస్తూ కనీస పెన్షన్ వెయ్యి రూపాయల నుంచి ఏడు వేల ఐదు వందలకు పెంచుతారనే ప్రచారం కొనసాగుతుంది. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ పరిధిలో భాగంగా పెన్షనర్ల కనీస నెలవారీ పెన్షన్ అమౌంట్ పెంచాలని చాలా కాలంగా డిమాండ్లు అయితే వినిపిస్తున్నాయి. ప్రస్తుతం నెలవారీ కనీస పెన్షన్ వెయ్యి రూపాయలుగా ఉంది. అయితే కార్మిక సంఘాలు, పెన్షనర్లు అసోసియేషన్లు, ప్రజాప్రతినిధులు ఈ కనీస పెన్షన్ పెంచాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం సైతం తాజాగా ధృవీకరించింది. కనీస పెన్షన్ పెంచాలి అంటూ ట్రేడ్ యూనియన్లు, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ నుంచి చాలా వినతులు వచ్చినట్లు తెలిపింది. తాజాగా ఈ విషయంపై పార్లమెంట్ సభ్యులు పలు ప్రశ్నలు అడిగారు. ఈపీఎస్ నైంటీ ఫైవ్ కనీస పెన్షన్ పెంపు ప్రభుత్వ పరిశీలనలో ఉందా? అదే నిజమైతే ప్రభుత్వం ఎప్పుడు నిర్ణయం తీసుకుంటుంది? కార్పస్ ఫండ్లో తగినంత నిధులు అందుబాటులో ఉన్నప్పుడు, పేరుకుపోయిన క్లెయిమ్ చేయని నిధులు ఉన్నప్పుడు ఈపీఎఫ్ పెన్షన్ పెంచడంలో ఉన్న అడ్డంకి ఏమిటి? రాబోయే పండగ సీజన్ దృష్ట్యా ప్రభుత్వం నిర్ణయం వేగవంతం చేస్తుందా అని అడిగారు. ఈ విషయాలపై కేంద్రం స్పందించింది. ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద ప్రస్తుతం అందిస్తున్న వెయ్యి రూపాయల కనీస పెన్షన్ పెంచాలని ట్రేడ్ యూనియన్లు, ప్రజాప్రతినిధులు సహా వివిధ భాగస్వామ్య వర్గాల నుంచి చాలా వినతులు వచ్చాయని కేంద్ర మంత్రి సమాధానమిచ్చారు. అయితే ఈపీఎస్ నైంటీ ఫైవ్ అనేది కంట్రిబ్యూషన్ ప్రకారంగా బెనిఫిట్ అందించే ఒక సామాజిక భద్రతా పథకం అని తెలిపారు. ఉద్యోగం కల్పించిన సంస్థ ఈపీఎఫ్ కంట్రిబ్యూషన్లో ఎయిట్ పాయింట్ త్రీ త్రీ శాతం ఈపీఎస్లోకి వెళ్తుందన్నారు. వాటి ప్రకారంగానే అన్ని రకాల బెనిఫిట్స్ అందుతాయన్నారు. ప్రస్తుతం ప్రభుత్వ కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు అందిస్తుందని తెలిపారు. అయితే ప్రభుత్వం ఈ విషయాన్ని పరిశీలిస్తుందని తెలిపారు. పండుగ సీజన్కు ముందు పెన్షన్ పెంపు ఉంటుందనే విషయంపై ఎటువంటి క్లారిటీ అయితే లేదు. ప్రభుత్వ కాలక్రమానికి కట్టుబడి లేదు, కానీ కనీసం వెయ్యి రూపాయల పెన్షన్ను నిర్ధారించడానికి బడ్జెట్ మద్దతును అందిస్తూనే ఉందని పునరుద్ఘాటించింది.